Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఫుల్ డే వ్లాగ్ అనేది షూట్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. 8:35కే వెళ్ళిపోయారు. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. అత్తయ్య గారు మావయ్య గారు ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి వెళ్ళిపోయారు. మేమే వెళ్ళాల్సింది కానీ మాకు లేట్ అవుతుందని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మా వారు ఈరోజు గుడికి వెళ్తారనమాట. టిఫిన్ చేసేసి షెడ్లోకి వెళ్ళారు కుడుదులు పెట్టడానికి. సో అక్కడి నుంచి వచ్చాక మళ్ళీ గుడికి అయితే వెళ్ళాలి. నేను స్నానం చేసేసి నైవేద్యం వండుతున్నాను దేవుడికి. సో ఇది కూడా కంప్లీట్ అయిపోవచ్చింది. సో ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను టిఫిన్ చేయాలి. ఈరోజు మార్నింగ్ మా వారితో పాటు పాలు తాగాను. ఇంకంతేనండి, బ్రెడ్ వేసుకొని పాలు తాగాను. నైవేద్యం కంప్లీట్ అయిపోయిన తర్వాత టిఫిన్ చేయాలి. ఇప్పుడే మా వారు గుడికి వెళ్ళారండి. నేను ఇంకా దోశలు పోసుకొని రెడీగా పెట్టుకున్నానని చెప్పాను కదా, ఇంకా ఆకలేస్తుందని చెప్పేసి కూర్చొని ప్రశాంతంగా ఫ్యాన్ వేసుకొని తింటూ ఉన్నాను. జొన్న దోశలు అండి, బాగున్నాయి. పిల్లలకైతే జొన్న దోశలు అని చెప్పలేదు, మళ్ళీ రేవతి జొన్న దోశలు అని చెప్తే తిందు. అంటే తనకి అర్థమైపోయింది, ఏంటమ్మా కలరు ఎల్లో కలర్లో ఉందని చెప్తే పసుపు వేసానని చెప్పాను. ఇంక సర్లే అని చెప్పేసి తింటుంది. పసుపు వేసావు కాబట్టి కలర్ఫుల్గా భలే ఉందని చెప్పేసి తింటుంది. జొన్న దోశలు అని చెప్తే తిందు తను. సో అరుణ్కి అయితే అలాగే ఉండదు, దోశలు ఏ దోశలైనా కానీ పోసిస్తే తినేస్తాడు. కానీ పెసర దోశలు ఉంటుంది కదా, అదైతే మళ్ళీ తినడు, మళ్ళీ టేస్ట్ గుర్తుపట్టేస్తాడు. ఆ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా. పెసరట్టు అయితే తినడు. మామూలుగా మినప దోశ కానీ జొన్న దోశ కానీ రాగి దోశ కానీ ఏదైనా అరుణ్ తింటాడు. కానీ రేవతికి మాత్రం కొంచెం ఏదో ఒకటి చెప్తా ఉండాలన్నమాట. సో పసుపు వేసానని చెప్తే శుభ్రంగా తినేసింది రేవతి. మా వారి గుడికి వెళ్ళిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. తర్వాత వంట అనేది స్టార్ట్ చేయాలి. ఈరోజు పొద్దున పిల్లల లంచ్ బాక్స్లోకి టమాటా రైస్ చేశానండి. అది వేడివేడిగా తింటేనే బాగుంటుంది, కానీ అన్ని పిల్లల బాక్స్లో వాటికే చేశాను. కొంచెం గ్రేవీ పక్కన పెట్టేశాను. రైస్ వండిన తర్వాత అది కొంచెం గ్రేవీ వేసుకొని తినొచ్చులే అని చెప్పేసి కొంచెం గ్రేవీ పక్కన పెట్టేసుకున్నాను నేను. మా వారేమో దోసకాయ కర్రీ చేసి మన ఇద్దరికే కదా అని చెప్పారు. ఇదిగోండి దోసకాయ కర్రీ కూడా తాలింపు వేసాను, ఉప్పు పసుపు వేసి మూత పెట్టేశాను. అయితే వచ్చేటప్పుడు 2 దోసకాయలు తీసుకొచ్చారండి. ఈ సైజ్ కన్నా కొంచెం పెద్ద అనమాట. అది కట్ చేశాను ఇద్దరే అని చెప్పేసి ఇంకొకటి పక్కన పెట్టేశాను, పచ్చడి చేయొచ్చు అని చెప్పేసి. ఇప్పుడైతే నీరసం అయితే ఎండాకాలం వచ్చేసింది కదండి, తగ్గట్లేదు. మా వారికి కొంచెం ఎలక్ట్రాన్ పొడి వాటర్ అయితే కలిపిచ్చేసాను గుడికి వెళ్ళేటప్పుడు, తాగేశారు. కొంచెం నేను ఉంచుకున్నాను అనమాట తాగుదామని చెప్పేసి. సో ఇంకా అదైతే ఇప్పుడు కలిపేసుకొని తాగేస్తాను. ఎండాకాలం వచ్చింది కాబట్టి ఇంకా జ్యూసెస్ ఈ ORS తాగడమే మంచిది. ఇంకా వాటర్ వెళ్ళిపోతున్నాయి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేశాను, 1 కప్పు కడిగి పెట్టేశాను అనమాట. ఇంకా మార్నింగ్ పిల్లల వాటికే చేశాను కదా, ఇప్పుడు వేడివేడిగా రెడీ అవుతూ ఉన్నాయన్నమాట. ఇదిగోండి దోసకాయ కర్రీ అయితే కొంచెం కారం వేసాను, అందుకే ఎర్రగా కనిపిస్తుంది. పచ్చిమిర్చి వేసి చేసుకుంటే బాగుంటుంది, కానీ పచ్చిమిర్చి లేదు, అయిపోయింది. పచ్చిమిర్చి తీసుకురావాలి. చెట్టుకి 3 కాయలు ఉంటే అవి కట్ చేసి వేసేసి కొంచెం కారం వేసాను. ఘాటుకు బాగానే ఉంది కర్రీ. దోసకాయ కర్రీ కంప్లీట్ అయిపోయింది. ఇక అన్నం కూడా ఒక 2 మినిట్స్లో అయిపోద్ది అనమాట. ఇంకా వేడివేడిగా తినేసేయడమే. ఇక గిన్నెలు అయితే చాలా ఉన్నాయండి, పొద్దున్న నుంచి కడుగుదాం అనుకుంటున్నాను. బయట అయితే ఫుల్ ఎండ వచ్చేసింది, ఇంకా అలా పెట్టేశాను. ఇంకా తినేసిన తర్వాత ఒక 1 అవర్ రెస్ట్ తీసుకున్న తర్వాత అప్పుడు కొంచెం గిన్నెలు కడిగేసుకుంటే ఇంకా పనంతా కంప్లీట్ అయిపోతుంది.
సిక్కారు అందంత నూరు హుషారు మేఘం తన ఊరు, నా రోజా నువ్వే తలలల, నా ఇరుసే నువ్వే తలలల, నా అంచలి నువ్వే తానల్లా.
మధ్యాహ్నం కర్రీ చేసినప్పుడు వీడియో స్టార్ట్ చేశాను, తర్వాత కంటిన్యూ చేయడం కుదరలేదండి. ఇంకా మా వారు కర్రీ అయితే బాగుందని చెప్పేసి ఫుల్గా తినేసి పడుకుండిపోయారు. నేనైతే వీడియో ఎడిటింగ్ ఉందని చెప్పేసి ఆ ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి థంబ్నైల్స్ టైటిల్స్ అవన్నీ ఇచ్చేసిన తర్వాత గిన్నెలు చాలా ఉన్నాయని చెప్పాను కదా, అవన్నీ కూడా కడిగేసుకున్నాను. ఆ లోపు పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. ఇక స్నాక్స్ అయితే ఏం చేయలేదండి ఈరోజు. నిన్న అంగన్వాడి బడికి వెళ్ళాను, అక్కడ కొన్ని కురుకురేలు ఉంటాయి కదా, అవైతే పెట్టారు. అవే కొంచెం వేయించి పెట్టేశాను అనమాట, తినేశారు. అరుణ్ అయితే ఆడుకోవడానికి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, ఇంకా రాలేదు. ఇంకా రేవతి ఇదిగోండి రెడీ అయిపోయింది. టెర్రస్ మీదకి వచ్చాము, బట్టలు తీస్తూ ఉందన్నమాట. ఇంకా రాగానే పిలకలు కట్టేశాను కదా మార్నింగ్, అవి ఇప్పదీపించుకొని ఇంటి ముందు ఆంటీ చేత జడ వేయించుకుంది. ఒక జడ
బాగుందా ఫ్రెండ్స్ ముంజాడ?
<laughs> బాగుందా ఫ్రెండ్స్ అంట, ఒక జడ వేయించుకుంది. ఏదో రీల్ చేస్తానని చెప్పింది. ఇంకా చీకటి అయిపోయిందిలే రేపు పొద్దున్న చేద్ది కానిలే అని చెప్తే సర్లే అంది. ఒక షార్ట్ ఏదో ప్రాక్టీస్ అయింది, చేస్తావు ఇప్పుడు మరి?
చేస్తాను.
రేవతి బట్టలు తీసేస్తుంది మొత్తం. ఈరోజు హెల్ప్ చేస్తుంది అనమాట నాకు. అమ్మాయి మూడు మంచిగుంటే బాగానే పని చేస్తుంది చిన్న చిన్న పనులు, లేకపోతే నాకు పనులు చెప్తున్నావేంటమ్మా అంటది. కాలు మీద వేసుకుంటావు చూసి తీ. చీరలు నేను తీస్తాలే చిన్న, అక్కడ బన్నీ ఉంది, బన్నీ తీసుకురాపు.
ఈరోజు ఎందుకో ఫ్రెండ్స్ టెర్రస్ మీద చాలా గాలి వస్తుంది.
ఎండాకాలం స్టార్ట్ అయింది కదా ఫ్రెండ్స్, ఇంకా చల్లటి గాలి అయితే వస్తుంది.
ఎవరది ఫ్రెండ్స్, నేను డాన్స్ ప్రాక్టీస్ అయ్యానని చెప్పాను కదా, ఆ డాన్స్ ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తాను. ఎల్లుండి మా మమ్మీ సండే కదా, అందుకని మంచిగా రెడీ చేసి పెడుతుంది అనమాట పోస్ట్. ఇప్పుడైతే నేను ప్రాక్టీస్ చేయాలని నేను వీడియో తీయమన్నాను, ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు ఎలా ప్రాక్టీస్ చేస్తున్నానో చూడండి. పాట కూడా నాకు ఆల్రెడీ వచ్చేసింది.
పాట పాడతా డ్యాన్స్.
క్వెరీ క్వెరీ క్వెరీకనే పిల్ల పక్కన నా వల్లను చిప్పి చిప్పి చిప్పికనే కలిసి అయిపోయాను. క్వెరీ క్వెరీ క్వెరీకనే పిల్ల పక్కన నా వల్లను చిప్పి చిప్పి చిప్పికనే కలిసి అయిపోయావు. నీకు ఇంకో పాట నేర్పిస్తాను. ఓ మా బేబీ నీ బుగ్గలు పిండాలి, ఓ మా బేబీ నీకు ముద్దులు పెట్టాలి, ఓ మా బేబీ నా చున్నీ నీకు కట్టాలి. క్వెరీ క్వెరీ క్వెరీకనే పిల్ల పక్కన నవ్వలను చిప్పి చిప్పి చిప్పికనే ఫెస్టివల్ పేరు కెరికనే పిల్ల పక్కన నవ్వలను చిప్పి చిప్పి చిప్పికనే ఫెస్టివల్ పోయావు. మీకు ఈ పాట నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఓకే బాగుంది, ఇంకా బాగా ప్రాక్టీస్ చేయాలి.
ఇప్పుడు టైం వచ్చేసి 8 అవుతుందండి. అరుణు రేవతి ఇద్దరు కూడా హోంవర్క్ చేసుకుంటున్నారు. రేవతి ఎన్ని బుక్స్ ఉన్నాయి ఇంకా? ఎన్ని బుక్స్ ఉన్నాయి ఇంకా?
ఇదొకటి రాస్తాయి.
ఇది ఒక్కటి రాస్తే అయిపోద్ది. రీడింగ్స్ ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి రీడింగ్స్? 2 ఉన్నాయా?
చలో
ఈరోజు ఎస్టీ పెట్టారా?
కెమిస్ట్రీ.
నిన్న ప్రాక్టీస్ చేసావు కదా. నీకు రా ఎస్టీ పెట్టారా?
ఇంగ్లీషా? పెట్లా.
మేడం రాలేదా?
నిన్న మేడం రాలే కదా.
పెట్టలేదు, మాకు ఇంగ్లీష్ పెట్టరు. ఇప్పుడు
ఈరోజు ఎస్టీ ఉన్నాయా ప్రాక్టీస్ చేయాల్సినవి?
ఎస్టీస్ ఉన్నాయి.
వర్క్ కంప్లీట్ చేయండి, వచ్చేస్తా.
నాది ఇది ఒకటి రాస్తే, ఒక లైన్ రాస్తే అయిపోయింది. నువ్వు నాకు రీడింగ్స్ చెప్పావు. 8 అయిందా అమ్మ టైము? నేను 6కి మొదలు పెడితే 8 అయింది ఇప్పుడు.
మరా 6కే మొదలు పెట్టావా?
కానీ నేను 7కి మొదలు పెడితే 8కి అయింది ఇప్పుడు.
7కి మొదలు పెట్టావు. కంప్లీట్ చేసి తొందర కంప్లీట్ చేయి, లేట్ అయిపోతుంది.
ట్యూషన్ టైమే మనం పెట్టుకున్నాం, కానీ మనకి 7 o'clock కల్లా అయిపోయింది అనుకున్నాం కదా.
మధ్యలో దోశలు తిన్నారుగా, ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది. ఇంకా
హాఫ్ అన్ అవర్.
ఇప్పుడు ఇంతేనా? నైనే కదా. ఇప్పుడు 4 కదా.
2 2 0 4 కదా, 4 రాయ్, 9 కాదు, 9 లాగుంది. 9 తుడిపేసి 4 రాయ్.
అమ్మా నేను ఎగ్జాంపుల్స్లో ఉన్నాను. ఈ ఒక్క లైన్ అయితే అలా అయిపోతుంది. నువ్వు కూర్చొని నాకు రీడింగ్స్ చూపించు.
అది కంప్లీట్ చేసే ఫాస్ట్గా.
ఎగ్జాంపులే.
2 రోజుల వీడియో అండి. మొన్న ఫుల్ డే బ్లాగ్ అనేది షూట్ చేశాను, కానీ నైట్ అయితే ఇంకా ఎండింగ్ ఇవ్వలేదు. నెక్స్ట్ డే కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీశాను, దీంట్లోనే యాడ్ చేశాను అనమాట. ఓ పక్కన పిల్లలకి జొన్న దోశలు అయితే పోస్తూ ఉన్నాను, ఇంకో పక్కన పాలకూర తోటకూర కొంచెం ఉందన్నమాట. మొన్న నైట్ టమాటా పప్పు చేశాను కదా, అదే టమాటా పాలకూర అవన్నీ వేసి పప్పు చేశాను కదా, కొంచెం మిగిలిందని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మార్నింగ్ లేచిన వెంటనే ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టేసి సన్నగా కట్ చేసి ఇదిగోండి కర్రీ అయితే చేస్తూ ఉన్నానమాట. పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే సరిపోతుంది. ఇంకా పిల్లలు కూడా టిఫిన్ తినేసి రెడీ అయిపోయారండి, ఆటో కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అరుణ్కి బాల్ ఒకటి దొరికిందనమాట. ఇంట్లో మొన్న ఇల్లంతా దులిపేసాము, శివరాత్రి వస్తుందని చెప్పేసి. ఆ టైంలో బాల్ ఒకటి కనిపించింది, ఇంకా దాంతో పట్టుకొని ఆడుతూ ఉన్నాడు. దానికి ముళ్ళు గుచ్చుకుంది అది అని చెప్తూ ఉన్నాడు. అయితే ఆ బాల్ కూడా ఇప్పుడు క్రాక్ వచ్చేసింది అనమాట ఆడేసి ఆడేసి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అత్తయ్య గారు నేను చిక్కుడుకాయలకు వద్దామని చెప్పేసి పెరట్లోకి అయితే వెళ్ళామండి. చిక్కుడుకాయలతో పాటుగా కాకరకాయలు, టమాటాలు, దొండకాయలు కూడా కోసామన్నమాట. ఇది సెకండ్ టైం అట్టుకుంటా దొండకాయలు కోయడం. మొన్న పావు కేజీ దాకా వస్తే పిల్లల లంచ్ బాక్స్లోకి సరిపోయింది. మళ్ళీ ఇప్పుడు పండిపోతున్నాయని చెప్పేసి మళ్ళీ కోసేసాము. చిక్కుడుకాయలు కోస్తూ ఉండగానే ఇంటి ముందు ఆంటీ గారు అయితే వచ్చారండి. ఆంటీ గారు అత్తయ్య గారు ఇద్దరు కలిసి చిక్కుడుకాయ తొడలు అయితే తీశారు. కర్రీ కూడా చేసేసారు అత్తయ్య గారు. తర్వాత పచ్చడి కూడా చేశారండి, రోటి పచ్చడి. ఈ మధ్య మా వారికి ఫీవర్ వచ్చింది కదా, నోరు బాగోలేదు, ఏది కర్రీ చేసినా కానీ చేదుగా ఉంటుందని చెప్పేసరికి సారపాక నుంచి వచ్చేటప్పుడు 2 మామిడికాయలు అయితే తెచ్చుకున్నారు. అవి చెక్కు తీసేసి సన్నగా ముక్కలు కట్ చేసి కారం, జీలకర్ర, చిన్నులపాయ వేసి మిక్సీ పట్టేసి తాలింపు వేసిందండి. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంది. మా వారైతే బాగా ఇష్టంగా తిన్నారు. చాలా రోజుల తర్వాత ఇష్టంగా తిన్నారనమాట. పుల్ల పుల్లగా ఉండబట్టి జ్వరం వచ్చిన దగ్గర నుంచి కూడా నోరు బాగుంటలేదు, ఏ కర్రీ చేసినా వంక పెట్టేస్తూ ఉన్నారు. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి అయితే వచ్చారండి. ఇంకా రాగానే పుచ్చకాయ కోసి ఇచ్చేసాను. అంటే మధ్యాహ్నం సారపాక వెళ్ళారనమాట, ఫ్రూట్స్ అన్నీ అయిపోయాయని చెప్పేసి. ఇక ద్రాక్ష, కమలకాయలు, బొప్పాస్కాయతో పాటుగా ఈరోజు పుచ్చకాయ తీసుకొచ్చారు. సో పుచ్చకాయ తీసుకురారు జలుబు అని చెప్పేసి, ఇంకా ఎండలు ముదిరిపోతున్నాయని చెప్పేసి తీసుకొచ్చారు. రేవతి పుచ్చకాయ చూసిన వెంటనే ఆగదు కదా, ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం అనమాట రేవతికి. ఎమ్మటే కట్ చేసి ఇచ్చేయమంది, తనకైతే ఇచ్చేసాను. అరుణ్కి ఫ్రూట్స్కి చాలా దూరం అనమాట. అరుణ్ మిల్క్ బాయ్ కాబట్టి మిల్క్ కలిపి ఇచ్చేసేయమన్నాడు. సో బూస్ట్ కలిపి అరుణ్కి ఇచ్చేసాను.